పెద్ద మంచి
వంకాయ వేసినాను.
ఏం కంపెనీ అది?
కంపెనీ ఇది దూది వంకాయనే మైకోన్
ఆ, ఆ,
మైకోవన్ వేసినాను.
ఉమ్,
దీనికి ఏమొచ్చే మైకోన్ వేసినాను.
ఉమ్,
దీనికి ఏం చేయాలంటే మనం పూత కొమ్మకు వచ్చే దగ్గర కాయ కటింగ్ అయ్యే దగ్గర ఓనాడు తప్పించి కంటిన్యూగా కొట్టుకుంటూ ఉండాలి మందు.
ఉమ్,
నువ్వు ఒక్కనాడు గ్యాప్ ఇస్తావు అనుకో, ఒక్క నెల టైం, ఓ నెల పంట వెనక్కి అవుతుంది.
ఉమ్,
మనం టైం ప్రకారం దాని లెక్క మీద మందు కొట్టుకుంటూ పోతే నా యాభై రోజులకే పంట వస్తుంది.
ఉమ్, ఉమ్.
యాభై రోజులకే పంట వస్తుంది.
ఎకరాకు వచ్చేసి ఎంత ఖర్చు రావచ్చు?
నాకు ఇప్పుడు నూనె మంది కాడికి ముప్పై ఐదు వేలు అయింది.
ఒక ఎన్నేళ్ళు ఇప్పటికి తోట వేసి?
తోటేసి రెండు నెలల పది రోజులు అయింది.
రెండు నెలల పది రోజులు.
రెండు నెలల పది రోజులు
ఉమ్. ఇప్పటికి నూనె మంది కాడికే
ముప్పై ఐదు వేలు అయింది.
ముప్పై ఐదు వేలు అయింది.
తొమ్మిది సంచుల డిఏపి వేసినాను.
ఆ. ఈ పంటని ఏ విధంగా కాపాడుకోవాలి వంకాయ పంటని? ప్రస్తుతం అయితే ఇప్పుడు రేట్ అయితే ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది వంకాయ. ఇప్పుడు మార్కెట్ చూసుకోతే మనం.
వంకాయ ఇప్పుడు ఈ రేటు పోతుంది.
ఉమ్.
పది రోజులు ఇంకా పెళ్ళిళ్ళ టైం వస్తే వెయ్యి పోవచ్చు, పన్నెండు వందలు పోవచ్చు.
ఉమ్. ఉమ్.
పోయిన సంవత్సరం పద్దెనిమిది వందలు పోయింది ఒక బాస్ మీద వచ్చి.
ఆ. ఒక్క బాక్స్ నచ్చి
ఒక ఇప్పుడు ఏమంటే పెళ్ళిళ్ళు లేవు, ఏం లేవు. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే ఇంకా ఇరవై రోజులు నుంచి అంటే జ మల్లకని జాతర అప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడైతే వెయ్యి రూపాయలకు పైన పోతుంది బాస్, పైన పోతుంది.
ఉమ్. ఉమ్. వెయ్యి రూపాయలు పైన పోతుంది.
ఏమంటే మనం కాపాడుకున్నది దీన్ని.
ఇంకా
నీ వద్ద దుడ్లు లేకుంటే వంకాయలు వంకాయలు మొక్కి తెచ్చుకొని దీన్ని భూమికి పెట్టుకునాలే, కొట్టుకునాలే, కష్టపడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
భూమి ఇంత గడ్డి పడనీయకూడదు.
ఉమ్.
నువ్వు గడ్డి పడేసి అనుకో పురుగు పడుతుంది.
ఉమ్.
ఆ పుచ్చంకాయలు చంపేస్తే లాభం లేదు.
ఉమ్.
ఒక బాస్ దుడ్లు పెడితే మందు వచ్చే కొట్టనికే.
అవు.
మనం ఏం తిప్పాలన్నా పడి నువ్వు లేదు నాతో దుడ్లు లేవు నన్ను ఇడిచిపెట్టిందంటే కాని పని.
ఆ.
మనం ఏడన్నా అప్పు సప్పు చేసుకున్నాలా, కొట్టుకున్నాలా, పంట పండినాకే చేసుకున్నాలా.
ఉమ్. అంతే. ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలా దీనికి? ఎక్కువ
దీనికి మొత్తం నూనె మందే ఎక్కువ ఉండాలి.
నూనె మంది ఎక్కువ ఉండాలి.
నూనె మందు అడుగు మందు తక్కువైనా నూనె మందు ఎక్కువ ఉండాలి.
ఆ.
నూనె మందు బాగుండాలి.
ఎన్నిసార్లు వంకాయ వేసినావు ఇప్పటికి?
నేను దాదాపు అంటే ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది వంకాయనే ఏడు లేదనకుండా, ఈ ఏడు లేదనకుండా వంకాయనే.
ఇరవై సంవత్సరాలు వంకాయనే ఏ లేదనకుండా. ఉమ్. ఎంత లాభం ఉంది ఏదైనా మీకు అంటే ప్రతి సంవత్సరం ఏదైనా
ఒక ఒక ఎకరం మీద వచ్చి పోయినసారి అయితే తొమ్మిది లక్షలు మిలిగేసింది.
తొమ్మిది లక్షలే.
తొమ్మిది లక్షలు మొత్తం ఖర్చు పోయి ఖర్చు పోయి మిలిగేసిన.
ఉమ్. మొత్తం ఖర్చు పోయి. ఉమ్. ఎన్ని ఎకరాలు వేసింటావు అప్పుడు?
ఇదే
అంటే ఉంటే ఓ రెండు ఎకరాలా ఎకరనా?
ఇది ఎకరం ఉంది, ఎకరనే ఎకరనే తొమ్మిది లక్షలు.
ఎకరా ఎకరాలు వేసింటివి పోయినసారి తొమ్మిది లక్షలు కొట్టినావు. ఉమ్.
కానీ రేటు బాగుండే, పద్దెనిమిది వందల కాడు పోయిండే, పద్దెనిమిది వందల కాడు పోయింది.
పద్దెనిమిది వందలు కడిపోయింది. ఉమ్. ప్రతి సంవత్సరం ఎలా ఈ వంకాయ ఎట్లెట్లా వేసుకోవాలా, ఏ టైంలో వేసుకోవాలా?
ఏ టైంలో ఇది నాలుగో నెలలు వేస్తాను నేను, నాలుగో నెలలు వేస్తాను.
నాలుగు నెలలు వేస్తావు. ఉమ్. నాలుగు నెలలు వేసి ఎన్ని నెలలు వస్తుంది కాపట్ల?
ఇది సంవత్సరం ఉంటుంది మంచిగా మనం తిండి పెట్టుకుంటే.
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం మనం తిండి పెట్టుకుంటూ ఉండాలి దానికి.
ఉమ్. అంతే. రేట్ తగ్గింది కదా అని చల్లించకూడదు.
రేటు తగ్గింది చల్లిడిచిందంటే నువ్వు రేటు పెరిగినప్పుడు ఉరికిలాడినప్పుడు పడదు అది.
ఉమ్. ఉమ్.
దాన్ని పెట్టుకో, అగ్గు అయినా సగ్గు అయినా దానికి పెట్టుకుంటూ పోవాలి, తెంపుకుంటూ పోవాలి.
ఉమ్.
మనకి ఊక కూలి వస్తే కూడా చాలని పెట్టుకుంటూ పోవాలి, తెంపుకుంటూ పోవాలి.
ఉమ్. ఈ తెల్ల వంకాయ సార్క వంకాయ అనేది తెల్ల వంకాయ.
తెల్ల వంకాయ, తెల్ల వంకాయ పత్తి వంకాయ సార్, తెల్ల వంకాయ.
ప్రతి సంవత్సరం తెల్ల వంకాయ వేస్తావా? ఉమ్.
సార్కోల వంకాయ ఏమంటే ఒక్కటొక్కటి పడుతుంది, ఇది గుత్తులే కాస్తుంది, గుత్తులే కాస్తుంది.
గుత్తులే వస్తుంది.
కావాలంటే సార్కో వంకాయ దీనికి దానికి ముప్పై రూపాయలు తేడా ఉంటుంది. ముప్పై రూపాయలు సార్కో వంకాయ ఎక్కువ పడుతుంది. కానీ అది ఒక్క బాసు పడితే ఇవి పది బాసులు పడతాయి.
ఆయన కొట్టుకొచ్చా.
అన్న ఈయన కొట్టుకొచ్చా.
ఉమ్.
దానికైనా దాని సుఖం పోను. నేను ఓ ఏడు పెట్టింటి, ఇవి ఇది సగం అది సగం పెట్టింటే ఇది అరవై బాసులు పడితే అది పదహైదు బాసులు పడుతుండే.
ఉమ్. ఉమ్. ఓరు ఓరు ఓరు.
ఇంకా నాకు ఈ పెట్టబుద్ధి కాకవే దాన్ని విడిచిపెడితే ఒక సంవత్సరం వేసి బంద్ చేసి నేను బంద్ చేసినాను.
ఉమ్. బంద్ చేస్తా.
కానీ దానికి మందు కూడా తక్కువనే.
ఉమ్. ఎన్ని రోజులకు ఒకసారి పిచికారీ చేయాలి? ఊరు తప్పించి ఓ రోజా మందు పైన మందు కొట్టడం?
ఏటివి ఇప్పుడు కాయ పట్టిందంటే మనం ఐదు రోజులు గ్యాప్ ఇవ్వచ్చు,
ఐదు రోజులకు ఒకసారి గ్యాప్ చేసి కొట్టొచ్చు.
గ్యాప్ ఇవ్వచ్చు.
ఉమ్.
కాయ పట్టక మొదలైతే కటింగ్ తెంప దగ్గర ఓనర్ తప్పించున్నాడు ఖచ్చితంగా కొట్టాలి.
ఉమ్.
కటింగ్కి మొదలు పెట్టినాక ఐదు రోజులకు ఆరు రోజులు కొట్టచ్చు.
ఉమ్.
ఇంకా పూర పురుగు లేకపోనుకో పది రోజులు కూడా విడిచిపెట్టచ్చు.
ఏమేమి మందులు వాడతావు కంట్రోల్ చేయనికా?
దీన్ని కంట్రోల్ చేయడానికే టైసరు, కోరేజన, ఇంకా ఇది శామంగులు, శామంగులు అంటే
ఉమ్. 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 అవును అవునులే, మందు ఉంటుంది. ఉమ్.
సిచ్చరు, రాయల్పో అవన్నీ.
ఉమ్. ఉమ్. అవన్నీ వాడతావు. అడుగు మందు ఎన్ని రోజులకు ఒకసారి వేస్తావు?
నేను మనం పంట మంచిగా రావాలంటే నేను వారంలో ఒక్కసారి వేస్తుంటి, ఒకసారి.
వారంలో ఒకసారి.
ఇప్పుడు కటింగ్ అయ్యేటప్పుడు ఏమంటే కాయ ఊరుతామని ఇరవై రోజులకు ఒకసారి వేస్తా.
ఉమ్. ఇరవై రోజులకు ఒకసారి.
ఇరవై రోజులకి కాయ ఫుల్ పట్టిందంటే ఊరితే కాయ ఊరితే చెట్టుని రప్పును చంపేస్తుంది.
ఉమ్. అవు అవు.
ఇరవై రోజులకు ఒకసారి వేస్తా.
ఇరవై రోజులకు ఒకసారి. పురుగు మందులు
ఇంకా దీన్ని పడక మొదలు అయితే మొత్తం డిఏపి ఏరు మందు దీంట్లో కల్పించంటే పనిచేయదు.
అంతే, మొత్తం డిఏపీలా?
ఈరుగా మొత్తం ఈరుగా కొంచెం ఈరుగా కల్పించంటే ఒక వంకాయ కూడా తెంపులే మనం, మొత్తం పుచ్చపోతాయి, మొత్తం పుచ్చే ఈరియటికి.
అంతేనా? మొత్తం ఖర్చు. ఉమ్.
ఐబీలు డిఏపి తప్పనించి ఏర వేయకూడదు దీనికి.
ఉమ్.
ఇంకా గోమర గీమర వేయను.
ఉమ్.
ఇంకా దీనికి మోనో కానీ కింద పాస్ కానీ కొట్టకూడదు. దీనికి పౌరు మందులే కొట్టుకున్నది.
ఉమ్. ఉమ్.
ఒక అది పావు పది పంపులు వచ్చేసి రెండు వేల ఆరు వందలు పడుతుంది.
ఉమ్.
మనం పన్నెండు పంపులకి జ్ఞానంగా అనుకోక కొట్టుకునాలి కొట్టుకునాలి.
కొట్టుకోవాలా?
దీనికి ఒక పొడి మందు గిడి మందు అయితే కొట్టకూడదు, నూనె మందు రకాలకి.
ఉమ్. ఉమ్.
ఇంకా మనము ఇప్పుడు మల్లకంటి జాతర పోయిందంటే ఇరవై రోజులు ఉంటే కూడా స్పేర్ అవసరం లేదు దీనికి.
ఉమ్. రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా ఫైనల్గా ఏదైనా విషయం?
నిన్న ఎవరు వచ్చినా చూడబ్బా ఇట్ట కొట్టుకున్నా ఇట్ట పెట్టేటట్టయితే కొట్టుకున్నట్టయితే పెట్టుకో, చేత కానప్పుడు నేను పది రోజులు కొనాడు కొడతా వారం కొనాడు పెడతా అంటే ఎవడు వాడు పెట్టించినది నువ్వు ఏంటి చెప్పి నువ్వు చెప్పిన దానికి పెడతావు అని అన్నట్టారని నేను మొదలు చెప్తాను.
అవు. అవును. అవు. అవునవులే.
ఇట్లా కొట్టేటైతే పెట్టుకో, లేకుంటే వద్దు, దాని సుఖమే వద్దు.
ఉమ్. అవు.
నువ్వు కోనాడు తప్పించాడు కంటినంగా కొట్టుకున్నాలే చిన్న ఉన్నప్పుడు.
ఉమ్. ఉమ్.
పన్నాక ఇంకా పురుగు లేకపోయి అనుకో రెండు నాలుగు పురుగు అంటే ఇంకా రోజు తప్పితే కూడా రెండు ఫుటలు కొట్టాలి, పురుగు కంట్రోల్ కాకుంటే.
ఉమ్. ఉమ్.
దినమ్మ మందు కొట్టాలి, ఇవాళ కొట్టిన మందు రేపు కొట్టకూడదు.
ఉమ్.
దినమ్మ మందు మార్చి మార్చి ఐదు రకాలు ఉంటుంది.
ఉమ్.
ఐదు రోజులకు ఒకసారి కొట్ట ఐదు రకాల మందు కొట్టాలి, ఒక్కటేసారి కాదు.
ఉమ్.
దినమ్మ మందు నువ్వు మంచిగా కష్టపడిందంటే కాపాడిందంటే నీ చీడిపత్తి మోసంతో ఏం పని లేదు దీని ముందర.
ఉమ్. అంతే.
మంచిగా కాపాడాలి మనం.
ఉమ్.
నా వద్ద దుడ్లు లేవు, నన్ను వాడికి ఆ నెమ్మది దీనికి మందు కొట్టడానికే కావాలంటే ఇదే.